గిరన్న గిరన్న నువ్వే వస్తావు నాకు. ఈ పక్క వచ్చేయండి బా. ఫ్యాన్
అందరికీ నమస్కారం. ఆహ్, స్వామివారి దర్శనం జరగాలి అనంటే ఆహ్, దానికి చాలా అదృష్టం కావాలి. అండ్ ఆయన పిలిస్తే గానీ దర్శన భాగ్యం దొరకదు. ఈరోజు చాలా అద్భుతంగా దర్శనం జరిగింది. ఆహ్, చాలా అదృష్టంగా భావిస్తున్నాను. చాలా బాగా జరిగింది దర్శనం. ఆహ్, ఇలాంటి అంటే పునః పునర్దర్శన ప్రాప్తిరస్తు అంటారు కదా! ఎప్పుడు తిరుమలలో ఇలా దర్శనం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నగవులు నిజమని నమ్మేదా, ముగినడి ఆశలు వద్దనవే, నగవులు నిజమని నమ్మేదా, ముగినడి ఆశలు వద్దనవే, నగవులు నిజమని నమ్మేదా. ఆ. Thank you.
Next ప్రాజెక్టులు ఏమున్నాయి మీ?
వాయిస్ ఆఫ్ ఉషా అని ఒక ఛానల్ స్టార్ట్ చేశాను. అండ్ ఐకా రికార్డ్ లేబుల్ అని ఒక రికార్డ్ లేబుల్ స్టార్ట్ చేశాను. అందులో సాంగ్స్ చేస్తున్నాను. అలాగే కొన్ని మూవీస్ పాడుతున్నాను. కార్లో షికారు అని ఒక ఇంటర్వ్యూ సిరీస్ ఒకటి కూడా స్టార్ట్ చేశాను యూట్యూబ్లో. అలాగే పాడ్కాస్ట్ కూడా స్టార్ట్ చేయబోతున్నాను. మంచి పాటలు మేలో ఒకటి రిలీజ్ చేయబోతున్నాను.